Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో వెన్నెలా buttercreamcake అండి చేయబోతున్నాను. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. బిగినర్స్ కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. నేను దీంట్లో చేసినటువంటి మిస్టేక్స్ అండ్ కేక్ ఎలా చేయాలి, మిస్టేక్స్ లేకుండా ఎలా చేయాలి అనేది అన్నీ కూడా నేను పర్ఫెక్ట్గా చెప్పున్నాను. ఖచ్చితంగా బిగినర్స్కి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. కేక్ అనేది చాలా సాఫ్ట్గా అండ్ టేస్ట్గా అయితే వచ్చిందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. ఇప్పుడు ఎలా చేయాలనేది చూద్దాము. ఫస్ట్ మనం బటర్ క్రీమ్ అయితే రెడీ చేసేసుకుందాము. నేను ఇక్కడ 100 గ్రామ్స్ బటర్ రూమ్ టెంపరేచర్లో మెల్ట్ అయిన తర్వాత తీసుకొని బీట్ చేసుకుంటున్నాను. మీరు కూడా బాగా బీట్ చేసుకోండి. ఒక 3 to 4 minutes మీరు బాగా బీట్ చేసుకోవాలి. బాగా బీట్ చేసుకున్న తర్వాత ఇందులో 1 కప్ ఐసింగ్ షుగర్ అయితే మనం దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఐసింగ్ షుగర్ ఎలా చేయాలంటే 1 కప్ షుగర్కి 2 స్పూన్స్ కార్న్ఫ్లవర్ అనేది యాడ్ చేసుకొని మిక్సర్ జార్లో బాగా గ్రైండ్ చేసుకొని జల్లించుకుంటే మన ఐసింగ్ షుగర్ అనేది రెడీ అయిపోతుంది. ఈ ఐసింగ్ షుగర్ని కొంచెం కొంచెంగా మన బటర్లో యాడ్ చేసుకుంటూ బాగా బీట్ చేసుకోవాలి. ఐసింగ్ షుగర్ మొత్తం బాగా మెల్ట్ అయ్యేంత వరకు బాగా బీట్ చేసుకోండి. నేను చేసినటువంటి ఫస్ట్ మిస్టేక్ ఏంటంటే బటర్ని 2-3 మినిట్సే నేను బీట్ చేసుకున్నాను. బాగా ఒక 4 మినిట్స్ బీట్ చేసి ఉండాలి, తక్కువ సేపు నేను బీట్ చేసుకున్నాను. అండ్ అలాగే పౌడర్డ్ షుగర్ వచ్చి నేను ఎక్కువ 1.5 కప్ అనేది నేను తీసుకున్నాను. అందుకే నేను చేసినటువంటి బటర్ క్రీమ్ అనేది ఎక్కువ స్వీట్నెస్ అయితే అయిపోయింది. మీరు ఆ మిస్టేక్స్ ఏమీ లేకుండా 100 గ్రామ్స్ బటర్కి మీరు 1 కప్ పౌడర్డ్ షుగర్ అయితే బాగా కలుపుకొని బీట్ చేసుకోండి. అండ్ ఇందులో ఫ్లేవర్ కోసం లాస్ట్గా వెనిలా ఎసెన్స్ అయితే వేసుకొని మీరు బీట్ చేసుకొని పక్కన పెట్టేసేయండి. మన బటర్ క్రీమ్ అనేది రూమ్ టెంపరేచర్లో ఉన్నా కూడా బాగుంటుందండి. అండ్ మీరు ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే మీరు కేక్ తయారు చేసేటప్పుడు ఒక 20 మినిట్స్కి ముందే మీరు క్రీమ్ని బయట పెట్టేయండి. ఇప్పుడైతే మనం కేక్ని డెకరేట్ చేసేద్దాము. నేను ఆల్రెడీ కేక్ బేస్ అయితే నేను రెడీ చేసేసుకున్నాను. నేను చేసినటువంటి కేక్ అనేది చాలా సాఫ్ట్గా అండ్ ఫ్లఫీగా వచ్చింది. ఆల్రెడీ మన ఛానల్లో కేక్ బేస్ ఎలా చేయాలి అనేది వీడియో అప్లోడ్ చేస్తున్నాను. Chocolate cake base and honey కేక్కి బేస్ ఎలా తయారు చేయాలి అనేది కూడా నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఖచ్చితంగా మీరు చూడండి. కేక్ డెకరేషన్కి అయితే ముందుగా కేక్ బేస్ని 3 లేయర్స్గా కట్ చేసుకున్నాను. అండ్ ఈచ్ బేస్కి కూడా మనం షుగర్ సిరప్ అనేది మనం అప్లై చేసుకోవాలి. షుగర్ సిరప్ అనేది ఎందుకంటే మన కేక్ని డ్రైగా కాకుండా వెట్గానే ఉంచుతుంది. అందుకోసమే ఇక్కడ షుగర్ సిరప్ నేను అప్లై చేసుకుంటున్నాను. ఎక్కువ షుగర్ సిరప్ అయితే అప్లై చేయకూడదు, జస్ట్ లైట్గా మనం అప్లై చేసుకోవాలి. అండ్ అదేవిధంగా బటర్ క్రీమ్ అనేది ఈచ్ లేయర్కి కూడా నేను బాగా అప్లై చేసుకున్నాను. నేను కేక్కి క్రీమ్ అప్లై చేస్తున్న విధానం చూసి మీరు ఎవరు నన్ను తిట్టుకోకండి. నేను ఫస్ట్ టైం కేక్ అనేది బేక్ చేస్తున్నాను. అండ్ ఈ కేక్ డెకరేషన్ అనేది కూడా నాకు ఇదే ఫస్ట్ టైం. అండ్ నేను ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను, ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇక ముందు అప్లోడ్ చేసే వీడియోస్లో ఖచ్చితంగా నేను కేక్ అనేది ఇంకా బాగా నేర్చుకుంటాను, ఎలా డెకరేట్ చేయాలి అనేది. అప్పుడు నేను ఇంకా సూపర్గా డెకరేట్ చేస్తాను, నాకు ఆ నమ్మకం ఉంది. ఇప్పుడైతే నేను ఫస్ట్ టైం ఎలా చేశాను, ఎలాంటి మిస్టేక్స్ చేశాను, ఇదే మీతో నేను షేర్ చేసుకోవడానికి ఈ వీడియో అప్లోడ్ చేశాను. అండ్ లాస్ట్గా కేక్ అయితే నేను క్రీమ్ బాగా అప్లై చేసేసాను.
అండ్ ఫైనలీ కేక్ పైన డిజైన్ కోసం నేను రోజ్ నాజిల్ చిన్నది తీసుకున్నాను. అండ్ దాంట్లో పైపింగ్ బ్యాగ్లో నేను క్రీమ్ని అయితే ఫిల్ చేసేసి ఇలా నాకు నచ్చినట్లుగా నేనైతే డిజైన్ ఇచ్చుకున్నాను. మిడిల్లో నేను ఇంకా మంచిగా డిజైన్ ఇవ్వాలి అనుకున్నాను, బట్ అది అలా కొలాప్స్ అయిపోయింది. చూడ్డానికి మురుకులాగా ఉంది. మీకు కూడా ఎలా ఉంది అనేది ఖచ్చితంగా కమెంట్ చేసేయండి. కొంచెం డిజైన్ అనేది అలా ఇలా ఉంది, అడ్జస్ట్ చేసుకోండి. కమింగ్ వీడియోస్లో నేను ఖచ్చితంగా బాగా ట్రై చేస్తాను. అండ్ అదే నాజిల్తో బాటంలో కూడా నేను డిజైన్ అయితే పెట్టుకున్నాను. కింద ఇచ్చినటువంటి డిజైన్ అనేది నాకు చాలా బాగా నచ్చింది. అండ్ లాస్ట్గా టాపింగ్స్కి అయితే నేను చాక్లెట్ బాల్స్ని ఇలా పెట్టేసుకున్నాను. అండ్ ఆల్సో ఆ చాక్లెట్ బాల్స్ని కొంచెం క్రష్ చేసి దానిపైన చల్లుకున్నాను. అండ్ ఫైనల్లీ నా కేక్ డిజైన్ అయితే ఇలా వచ్చింది. ఈ కేక్ డిజైన్ ఎలా ఉంది అనేది మీరు ఖచ్చితంగా కమెంట్ అయితే చేసేయండి. అండ్ నేను ఫస్ట్ టైం చేసినటువంటి cake base and cake design ఇదంతా ఎలా ఉంది అనేది ఖచ్చితంగా మీరు కమెంట్ అయితే చేసేయండి. మన ఛానల్లో ఆల్రెడీ నేను హనీ కేక్ ఎలా చేయాలి అనేది చూపించున్నాను. ఆ వీడియో కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఖచ్చితంగా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్ అండ్ నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.